Hi friends, welcome to my channel. ముందుగా ప్రతి ఒక్కరికి, నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్లకు, ప్రతి ఒక్కరికి, వీడియో లాస్ట్ వరకు చూడండి. Happy new year friends, happy new year. కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మటన్ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కానీ వచ్చేసేయండి. ఇతను వచ్చేసి మా మాస్టరు. ఏదైనా కానీ సూపర్గా చేస్తాడు. బిర్యానీ అయితే ఇంకా ఎక్సలెంట్గా కుదిరిస్తాడు, బాగుంటుంది. మీరు కానీ వచ్చేసేయండి, మీరు కానీ ట్రై చేయండి. హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మేమైతే మటన్ బిర్యానీ చేసుకున్నాము. మీరేం చేసుకున్నారు? కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అతను వచ్చేసి మా బెస్ట్ ఫ్రెండ్. ఏది చేసినా బాగా అందరం కలిసే చేసుకుంటాము. మీరు కానీ ఇట్టే ఉండాలని మా మాదిరి. ఈ సంవత్సరం గడిచిపోయిన సంవత్సరం వదిలేసి ఇప్పుడు ముందుకు వెళ్ళే సంవత్సరంతో ప్రతి ఒక్కరూ మాలాగే హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ముందుకు నడచాలని కోరుకుంటాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Happy new year friends. Support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీరు కానీ ఇట్టే మా మాదిరే సంతోషంగా ఉండాలా. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు వెరీ వెరీ thanks.